హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటక్క ట్రైన్లో కోయంబత్తూరు వెళ్తున్నాం అనుకుంటున్నారా? కాదండి, ఈసారి తిరువనంతపురం అయితే వెళ్తూ ఉన్నాను. ఈసారి నాకు మిరాకిల్ జరిగిందనమాట. ఏంటి అంటే, మా వారిని నేను తిరువనంతపురం వెళ్ళాలి, నాకు ట్రైన్ బుక్ చెయ్యి అని చెప్పాను. సరేలే ట్రైన్ బుక్ చేస్తాను అన్నారు. టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి అని చెప్పారు. ఆ దేవుడు ఆ అనుగ్రహం లేనిదే మనం అంత దూరం వెళ్ళగలుగుతామా? వెళ్ళలేమండి. ఇది నిదర్శనం అన్నమాట. మా వారు లేకుండా ఇంత లాంగ్ జర్నీ అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా మన లాస్ట్ స్టాప్ అయితే వచ్చేసింది, తిరువనంతపురం జంక్షన్ అని. ఇంకా అక్కడ రైల్వే స్టేషన్లో అయితే దిగేస్తున్నాము. దిగేసి మనం రైల్వే స్టేషన్ నుంచి ఫస్ట్ బయటకు అయితే వెళ్ళాలి అనమాట. ఇంకా బయటకు వెళ్ళే ముందు నాకు అన్ని రైల్వే స్టేషన్ కన్నా తిరువనంతపురం రైల్వే స్టేషన్ అయితే చాలా బాగా నచ్చింది. కోయంబత్తూరు కూడా బాగుంటుంది, కానీ ఇది ఇంకా స్పెషల్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా మనం బయటకు అయితే వచ్చేస్తాము. మనం ఆల్రెడీ ఫోన్ చేసి వెహికల్ అయితే మాట్లాడుకున్నాం అండి. అదే అండి, ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఫస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మన డ్రెస్ కోడ్ అయితే వేసేసుకున్నాము. అదే అండి, శ్రీ పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. దర్శనం మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి టెన్ వరకే అనమాట. Evening four thirty to seven వరకు అనమాట. నాకు మార్నింగే దర్శనం అయింది. కానీ ముందుసారి వెళ్ళినప్పుడు అయితే కింద వెళ్ళే వాళ్ళము, ఇప్పుడైతే చాలా దగ్గరికి వెళ్ళాము. చాలా బాగా అయితే దర్శనం అయిపోయింది. చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇంకా వెళ్ళి వేరే ప్లేసెస్ చూద్దాం చూద్దామా. ఫస్ట్ అయితే రివర్ బోటింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాము. ఏమంటే మాకు టైం అయితే చాలా తక్కువగా ఉందన్నమాట. ఇంకా సరే అని రివర్ బోటింగ్కి అయితే వచ్చేసాము. బోట్ అయితే ఎక్కేసాము. లాస్ట్ టైం నేను తిరువనంతపురం వచ్చినప్పుడు టూ we two అవర్స్ది తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఎన్ని అవర్స్ తీసుకున్నామో లాస్ట్లో అయితే చెప్తాను, ఈ రివర్ లాస్ట్లోను. ఇంకా అన్ని ప్లేసెస్ చూసుకుంటా చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటా. ఇక్కడే చెప్పాను కదా షూటింగ్లు జరిగాయి, ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగాయి అన్నమాట. చాలా బాగుంది. ఇంకా అంత క్లైమేట్ అయితే అసలు మారుతూ ఉందో చూడండి, మేఘాలు ఎలా ఉన్నాయో. చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా వెళ్తూ ఉండే కొంది మనకు వచ్చేది ఏంటి, బీచ్, రివర్ ఆ దగ్గరికి అయితే వచ్చేస్తామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి మనము గోల్డెన్ బీచ్ అండి దాని పేరు, అక్కడ పోయి ఎంజాయ్ చేయడం అనమాట. ఇంకా అంతా చూసుకున్నాము, హట్స్ ఎంత నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు. ఏమంటే నేను తిరువనంతపురం వీడియో పెట్టాను కదా, దాంతో అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. అందుకని ఈ వీడియోలో అంతగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మనము బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. రివర్ బీచ్ కలిసే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా సరే అని అక్కడికి వెళ్తూ ఉన్నాం కదా, బాగా ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఇంకా బీచ్ దగ్గర అయితే మనం దిగేస్తున్నాము. బీచ్లో ఎంజాయ్ చేద్దాం. చూసారు కదా బీచ్లో అలలు అయితే ఎలా వస్తున్నాయంటే అలా వస్తున్నాయి. ఒక పక్క రివరు, ఒక పక్క బీచ్ అనమాట. అందుకే అనిపిస్తున్నది ఏ టైంలో బీచ్ ఓపెన్ ఉంటుందో ఎవరికి తెలియదు. అసలు ఇప్పుడు జూన్ సీజనే, అసలు అలలు చూడండి ఎలా వస్తున్నాయో. ఇంక ఈ అలల్లో కూడా మేము ముందు వచ్చినప్పుడు లాస్ట్ టైం కొద్ది కింద కొనింది, ఈసారి అయితే కొద్ది పైకి అయితే ఉందన్నమాట.
ఇంకా అలల సౌండ్ మీరు విన్నారంటే ఎలా ఉంటుందో తెలుసా? ఒకసారి పెడతాను, ఒకసారి చూడండి అలల సౌండ్. అందుకే బీచ్ ఎప్పుడు క్లోజ్లో ఉంటాయి. ఇంకా ఇది గోల్డెన్ బీచ్ కాబట్టి ఇక్కడ రివర్ వల్ల మనకు కొద్దిగా ఒక టెన్ ఆ ట్వంటీ మినిట్స్ అయితే స్టే చేపిస్తారు. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళే పిలుచుకొని వెళ్ళిపోతారనమాట, ఉన్నీరనమాట. ఇంకా
వెళ్ళిపోతుంది అది. పోక. మా దాకా వచ్చాయండి వాటర్ చాలా. మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. అని ఇప్పుడు వస్తుంది వాటర్. ఇప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి వాటర్ వస్తాయి.
మేము వన్ అండ్ హాఫ్ అవర్ అయితే తీసుకున్నామండి. ఇంకా మనం బోట్ దిగే సమయం అయితే వచ్చేసిందనమాట. ఇంకా బోట్ దిగేసి మనం నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇదే లాంగ్ డిస్టెన్స్ అనమాట. ఇక్కడ నుంచి అన్ని ప్లేసెస్ చూసుకుంటూ నేరుగా తిరువనంతపురం జంక్షన్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంక మేము అక్కడ దిగేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఏంటి ఆ ప్లేస్? ఆల్రెడీ మన ఛానల్ చూసిన వాళ్ళు చెప్పి వెళ్తారు. అదే అండి, శివుడిది స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. కాళ్ళు అయితే కాలిపోతూ ఉన్నాయి. బాగా ఎంజాయ్ చేస్తూ శివుడిని మనస్వాదిగా చూసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా బాగుంది కదా, పైన మబ్బులు, శివుడు చాలా బాగుంది కదా శివయ్య. ఇంకా చాలా బాగా చూసుకొని బాగా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. అంత లోపలే క్షణం చాలలేదు, క్లైమేట్ చూడండి మారుతూ వస్తూ ఉందన్నమాట. అసలు నేరుగా శివయ్య దగ్గర తల దగ్గర చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఫస్ట్ అయితే గాలి అయితే భయంకరంగా వచ్చాయండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకే హనీ పాపను ఎక్కడ కొట్టుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి హనీ పాపను కూడా ఎత్తుకునేస్తున్నాను. చూడండి ఎంత గాలి వీస్తుంది. అది కాకుండా బీచ్ దగ్గర కాబట్టి ఇంకా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా వర్షం కూడా వచ్చే దాదాపు దగ్గరలో అయితే ఉందన్నమాట. మేము అందుకనే ఫుల్గా అయితే వీడియో అయితే తీసేసుకుంటా ఉన్నాము. అసలు ఏంటక్క నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా అని మీకైతే డౌట్ వస్తుంది. ఇప్పుడు నేను వీడియో చెప్తాను, మీరు కూడా వినండి.
పట్టుకో, నేను
ఇంకా శివ స్టాచ్యూ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ ప్లేస్ ఏంటి? కొల్లాం బీచ్ అండి. ఆ బీచ్ ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుంది, ఎప్పుడు ఓపెన్లో ఉంటుందని వాళ్ళకే తెలియదంట. మీరు విన్నారు కదా అలలు ఎలా వస్తున్నాయో. ఇంకా సరే అని రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోని ఆర్యాస్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళి ఇంక ఇక్కడైతే ఫుల్ వెజ్జే అనమాట, నాన్ వెజ్ అయితే అస్సలు ఉండదు. ఇంకా లోపలికి వెళ్ళి మన ఆర్డర్ అయితే ఇచ్చేసాం. మన ఆర్డర్ అంటే నేను ఇచ్చింది మీల్స్. ఇంకా మనతో వచ్చారు కదా వాళ్ళైతే మష్రూమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. మేము తినేసి బిల్ అయితే ఫైవ్ సెవెన్ రూపీస్ అయితే అయ్యింది. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చి రైలు అయితే ఎక్కేసాము. హనీపాప అయితే నిద్రపోతూ ఉందన్నమాట. ఇంకా తిరువనంతపురం అయితే బాయ్ బాయ్ అని చెప్పేస్తున్నాము. ఇంకా ట్రైన్లోనే మేమైతే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఏమక్క ఇంటికి వెళ్ళి తినొచ్చు కదా, మేము ఏ టైం దిగుతా ఉన్నా కూడా మీకు చెప్తాను. అందుకే రైల్వే స్టేషన్లో ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకొని అయితే తినేస్తున్నాము. మేము ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చినాక టైం చూస్తున్నారా, టైం వచ్చి టూ అయితే అయ్యిందనమాట. ఫైవ్ ఫైవ్ మినిట్స్ తక్కువ టూ అయితే అవుతూ ఉందన్నమాట. మీరు ఆఫ్టర్నూన్ ఏమో అని అనుకోబోతారు, ఉండండి ఉండండి చూపిస్తాను. మీకోసమే బాల్కనీకి అయితే వెళ్తూ ఉన్నాను. చూడండి కనీసం డోర్లు అన్నా కనబడుతుంది కదా వెళ్తారు. చూడండి ఎంత చీకటిగా ఉందో, అంత చీకటి టైంలో మేమైతే వచ్చాము. మీరు మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి, ఓకేనా? ఇంకా బాయ్ బాయ్, అందరికీ గుడ్ నైట్. రేపు నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.